హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఇంటి దగ్గరే ఉండి డబ్బు సంపాదించడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. అందులో నేను చెప్పే మార్గం అతి సులువైన మార్గం. మీ ఎవరి దగ్గరైనా పాత 5 రూపాయలు, 10 రూపాయల కాయిన్స్ ఉంటే మీరు ఎంచక్కా 10 లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అదేంటి, అలా ఎలా అని అనుకుంటున్నారా? ఆ విషయమే చెప్తాను. సో వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పాత కరెన్సీ నోటుతో వేల రూపాయలు సంపాదించే అవకాశం వస్తే అదో అదృష్టమే. ఇలాంటి వాటిని యాంటిక్ పీస్ అని అంటారు. ఇవి ఎంత పాతవైతే అంతగా వాటి విలువ పెరుగుతుంది. కొంతమంది పాత వస్తువులు, కరెన్సీలను కలెక్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వారు వీటికి ఎక్కువ డబ్బు చెల్లించి కొంటూ ఉంటారు. మీ పాత నాణాలు, నోట్లను సేకరించే అలవాటు ఉంటుందా? అయితే పాత నాణాలకు భారీ డిమాండ్ ఉంది. ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో పాత కాయిన్స్ని వేలం వేస్తారు. అయితే మీ దగ్గర ఉన్న కాయిన్తో మీరు లక్షలు సంపాదించే ఛాన్స్ ఉంది. పాత రూపాయి, 2 రూపాయల కాయిన్స్, పాత 1, 2, 5 పాత నోట్లకు భారీ డిమాండ్ ఉంది. ఈ అరుదైన పాత నాణాలు, నోట్లను విక్రయించడం ద్వారా మీరు 10 లక్షల వరకు ఆన్లైన్లో సంపాదించవచ్చు. మాతా వైష్ణోదేవి ఫోటో ఉన్న పాత 5 రూపాయలు, 10 రూపాయల కాయిన్స్ ఉంటే మీరు పెద్ద మొత్తాన్ని సంపాదించవచ్చు. ఈ ప్రత్యేక నాణాలు 2002లో జారీ చేశారు. ఈ ఫోటో ఒక పవిత్రమైన, అదృష్టవంతమైనదిగా చూస్తారు. ఈ కాయిన్స్ని కొనేందుకు ఆన్లైన్లో 10 లక్షల వరకు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. హెచ్ఎం పటేల్ సంతకంతో ఉన్న పాత రూపాయి నోటుతో కూడా మీరు డబ్బు సంపాదించవచ్చు. అయితే దీనికి సీరియల్ నెంబర్ 123456 ఉండాలి. మాజీ ఆర్బీఐ గవర్నర్ డి సుబ్బారావు సంతకం ఉన్న 100 రూపాయల నోట్లకు కూడా డిమాండ్ ఎక్కువే. అయితే 000786 సీరియల్ నెంబర్ ఉంటేనే డబ్బులు గెలుచుకోవచ్చు. అయితే పాత వస్తువులను కొనుగోలు చేసే, విక్రయించే వివిధ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ చాలా ఉంటాయి. అరుదైన పాత నాణాలను కొనుగోలు చేయొచ్చు, అమ్మొచ్చు. అయితే మీరు చేయాల్సిందల్లా ఆ వెబ్సైట్లో మీరు రిజిస్టర్ అయి ఉండాలి. క్వికర్, coinbazaar.com లాంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి. అనేక ఇతర వెబ్సైట్లు కూడా ఉన్నాయి. మరి ఈ నోట్లు మీ వద్ద ఉంటే వెంటనే త్వరపడండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.